హలో గైస్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మరొక కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. వీడియో అయితే ఏం లేదండి, మనం ఇంతకు ముందుగానే మనం కోడిని అనేది పొదగేసామని చెప్పేసి మనం ఇంతకు ముందుగానే గుడ్లు మీకు గత వీడియోలలో కూడా మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. గత వీడియోలలో అయితే ఆ గుడ్లు గురించి అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసాం అనమాట. అదైతే పిల్లలైతే కనింది. అవి అవి వాళ్ళు ఇచ్చిన గుడ్లు కరెక్టా కాదా అనేది అయితే నాకైతే అర్థం కాలేదు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్తో మీ ముందుకైతే వస్తుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మనం ఆ పెట్టతో పాటు ఆ గుడ్లు కూడా తెచ్చామండి. మొత్తం వచ్చేసి ఆరు గుడ్లు ఏడు గుడ్లు తెచ్చినట్టు నాకు గుర్తు. అవి అయితే మొత్తం అయితే పిగిలాయి, కానీ ఒక్కటైతే గుడ్డు అయితే పోయింది. అది ఏమైందంటే అది పెరుగు క్రాస్ పెట్ట, పెరుగు క్రాస్ పెట్ట భీమవరం సంబంధించిన పుంజు అనమాట. అది అది రెండింటికి అని చెప్పేసి అయితే మనకైతే చెప్పడం అయితే జరిగింది. కానీ ఆ పిల్లలు నాకు డౌట్గానే ఉన్నాయి. ఆ పిల్లలు ఆ విధంగా ఉన్నాయా లేదా లేదా అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మంచి పిల్లలా కాదా అనేది అయితే మీరైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నాకైతే అవి అయితే మంచి పిల్లలే అని అయితే అనిపిస్తుంది. కానీ మా కెమెరామెన్ ఏమంటున్నాడంటే, ఈ ఏంది సన్నగా ఉన్న పిల్లలు నాటి పిల్లలు ఉన్నట్టున్నాయే అని అయితే అంటున్నాడు అనమాట. అవి కరెక్టా కాదంటే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. మొన్న పెట్టక పెట్టకైతే కామెంట్ అయితే చాలా మంది అయితే చేశారు. అందరూ అందరూ మంచిగానే చేశారు. దాన్ని బట్టి ఆ పెట్టను కూడా మనం వేరే వాళ్ళకైతే అమ్మటం అమ్మటం అయితే సేల్స్కి అయితే పెట్టేస్తాము. మనం ఈసారి మంచి పెట్టనైతే కొంటాము. ముందు ఆ గుడ్లు ఆ వీడియో ఆ గుడ్లు పుట్టిన పిల్లల గురించి వీడియో అయితే చూసేద్దాం. వచ్చి దీంట్లో అయితే వేసామన్నమాట పిల్లల్ని. చూడండి ఫ్రెండ్స్, ఇదన్నమాట. పిల్లలైతేను పిల్లల్ని కట్టేస్తాను.
హే చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అంటే ఈరోజే పొదుగులోంచి కిందకైతే దించేసాను అనమాట పిల్లల్ని. అంటే ఇప్పుడే ఇంతకు ముందుగానే నేను దించాను అనమాట కిందకి. చూడండి పిల్లలు మంచి పిల్లలు అని అంటారా, నాకైతే అయ్యే చెప్పారనమాట. అందువల్ల అయితే మనం అయితే గుడ్లు అయితే తీసుకోవడం అయితే జరిగింది. గుడ్డు వచ్చేసి టూ హండ్రెడ్ అయితే చెప్పారనమాట. మొత్తం ఆరు పిల్లలు అయితే మిగిలినాయి. మొత్తం ఏడు గుడ్లు. ఏడు గుడ్లలో చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఆరు పిల్లలు ఏడు గుడ్లు అయితే మనం అయితే తేవడం అయితే జరిగింది. అంటే ఒక గుడ్డు ఎక్స్ట్రా ఇచ్చాడనమాట మనకి. చూడండి ఫ్రెండ్స్, ఈ మంచి పిల్లలు అవుతాయా లేదా అనేది అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బ్యాడ్గా అయితే చేయబాకండి, నేనేమనుకోనులే ఫ్రెండ్స్, మీరైతే కామెంట్ అయితే చేయండి. చూడండి పిల్లలైతేను మొత్తం ఆరు పిల్లలు అయితే వచ్చాయి అనమాట. ఏయ్ ఫోన్ అయితే పొడవడం అయితే జరుగుతుంది అనమాట. డోర్ అయితే వేసేద్దాం. అదనమాట పిల్లలైతేను. పిల్లలు మంచి పిల్లలు అయితే కొద్దిగా కామెంట్ అయితే చేయండి. నేనైతే మంచి పిల్లలు అయితే నేనైతే అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ టైం అయితే పెట్టకడైతే కొద్దిగా మోసపోయాను, అయినా పర్వాలేదు, ఈ అయినా గుడ్లైనా బాగా వస్తాయని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఈసారి ఆ కస్టమర్ని అయితే మనం అయితే మార్చేద్దాం అనమాట. ఇంకా నా కస్టమర్ జోలికి అయితే మనం అయితే పోకూడదు. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే వేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు అప్డేట్తో వస్తూనే ఉంటుంది. అందరికీ ఆల్ బాయ్ బాయ్.